స్కూల్లో నుంచి లేకపోతే కాలేజీకి బస్సులో వెళ్తున్నప్పుడు కళ్యాణ్ గారి గురించి వీటి గురించి డి- డిబేట్లు జరిగేవి,
హ్మ్. ఆ! <chuckles> జనరల్‌గా. ఆ!
జనరల్గా జరిగేవి. అంటే ఇంక హిట్ రాదు ఇది ఈ టైం దగ్గర నుంచి.
హ్మ్.
నేను ఆ, ఎంత ఎమోషనల్ కనెక్ట్ అంటే జానీ సినిమా ఆడలేదంటే నేను ఏడ్చాను లిటరల్గా, లిటరల్గా ఏడ్చాను నేను.
హ్మ్. ఆ!
మా అన్నతకు ఏదో గర్ల్ ఫ్రెండ్ విడిపోతే ఎలా ఒక టీనేజర్ ఏడుస్తాడో నేను అలా ఏడ్చాను నేను.
హ్మ్. హ్మ్.
అంత ఇష్టం నాకు అప్పుడు. అంటే when when you got maturity, so the way you look at cinema is vary అయిపోతుంది.
హ్మ్.
కానీ కానీ లవ్ ఎప్పుడు ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని you can't wipe out.
హ్మ్.
అది అది అంటే నా- నాకైతే ఈ లాస్ట్ I miss అయ్యాం, సినిమాలు మిస్ అయ్యాం, అదంతా ఈసారి వచ్చేసింది నాకు.
హ్మ్. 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 ఏ హై వచ్చింది.
ఈ ఈ హై వచ్చేసింది నాకు.
<chuckles> ఓకే. ఒక పది సినిమాల్లో వచ్చే elevation.
మీకు తెలీదు, I don't know like no ఎందుకు ఇలా కలుస్తామనేది.
హ్మ్.
నా entire direction department fan of Pawan Kalyan sir.
హ్మ్. హ్మ్. ఆ!
Yeah,
okay. మీ డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ మొత్తం.
మేము కలిసి కావాలని పెట్టుకోం కదా, ఆబ్వియస్లీ ఈ మెట్ అంతే.
నైస్. అదే. అదే. ఆ! హ్మ్. అంతే లైక్ మైండ్స్ కనెక్ట్ అవుతాయి కదా! మేబీ.
లైక్ అదే అదే అలా నిజంగా కుదిరింది.
హ్మ్.
మేము అసలు we celebrate his victory.
హ్మ్. <chuckles> Wow!